Amaravathicitynews కు స్వాగతం. అమరావతిలో కూటమి ప్రభుత్వానికి బిగ్ షాక్. వైఎస్ఆర్ సీపీలో చేరిన టీడీపీ నాయకులు. రెడ్ బుక్ పరిపాలనలో జరుగుతున్న అన్యాయాలు, అరాచకాలకు విసుగు చెంది పెదకూరపాడు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు namburu Shankar Rao ఆధ్వర్యంలో ఆదివారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అమరావతి గ్రామానికి చెందిన టీడీపీ నాయకులు ycp లో చేరారు. ఈ సందర్భంగా టీడీపీ నాయకులు షేక్ మహమ్మద్ తన అనుచరులకు వైఎస్ఆర్ సిపి కండువా కప్పి స్వాగతం పలికిన namburu Shankar Rao. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే namburu Shankar Rao మాట్లాడుతూ, అత్యధిక సీట్లతో అధికారం సాధించామనే అహంతో కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో రాక్షస పాలన కొనసాగిస్తుందని అన్నారు. కూటమి పాలనను ప్రజలందరూ గమనిస్తున్నారని, మళ్లీ జగనన్న ప్రజా సంక్షేమ పాలన త్వరలో వస్తుందని పెదకూరపాడు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు namburu Shankar Rao అన్నారు. ప్రభుత్వ పాలన చూసి కూటమి నాయకులే అసంతృప్తితో ఉన్నారని, త్వరలో ycp కి క్యూ కడతారని తెలిపారు. ఈ కార్యక్రమంలో అమరావతి మండల పార్టీ అధ్యక్షులు బోరిశెట్టి హనుమంతరావు, సీనియర్ నాయకులు నిమ్మ విజయసాయిబాబు తదితర నాయకులు పాల్గొన్నారు.